ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఘనమైన సిరులిచ్చు మా కల్పవల్లి, వైశ్యకుల దేవత శ్రీ కన్యకాంబ. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఘనమైన సిరులిచ్చు మా కల్పవల్లి, వైశ్యకుల దేవత శ్రీ కన్యకాంబ. దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, అచ్చట వాసవి నిలయమై ఉండు. దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, అచ్చట వాసవి నిలయమై ఉండు. కోరి కొలిచే వారికి కొంగు బంగారం, కరుణ చూపే తల్లి శ్రీ కన్యకాంబ. కోరి కొలిచే వారికి కొంగు బంగారం, కరుణ చూపే తల్లి శ్రీ కన్యకాంబ. ముచ్చటైన తల్లి శ్రీ వాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. వైశ్యులింట వెలసిన మన చిట్టి తల్లి, మన కంటి పాపాయి మన కల్పవల్లి.
ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
వైశ్యులింట వెలసిన మన చిట్టి తల్లి, మన కంటి పాపాయి మన కల్పవల్లి. మన వెంట ఉండేటి మాధవుని చెల్లి, అడిగింది ఇచ్చేటి బంగారు తల్లి. మన వెంట ఉండేటి మాధవుని చెల్లి, అడిగింది ఇచ్చేటి బంగారు తల్లి. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి.
ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి.
ఏటేట పండుగలు ఘనముగా చేసి, విందు వినోదాలు ప్రియముగా సల్పి.
ఘనమైన సిరులిచ్చు మా కల్పవల్లి, వైశ్యకుల దేవత శ్రీ కన్యకాంబ.
ఏటేట పండుగలు ఘనముగా చేసి, విందు వినోదాలు ప్రియముగా సల్పి.
ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి.
ధూపదీపాలతో అలరింపచేసి, కోలాట పాటతోనూ జోల పాడాలి.
ఘనమైన సిరులిచ్చు మా కల్పవల్లి, వైశ్యకుల దేవత శ్రీ కన్యకాంబ.
ధూపదీపాలతో అలరింపజేసి, కోల పాటలతోను జోల పాడాలి.
దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, అచ్చట వాసవి నిలయమై ఉండు.
కోల పాటతోనూ జోల పాడాలి. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి.
దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, అచ్చట వాసవి నిలయమై ఉండు.
ఘనమైన సిరులిచ్చు మా కల్పవల్లి, వైశ్యకుల దేవత శ్రీ కన్యకాంబ.
కోరి కొలిచే వారికి కొంగు బంగారం, వైశ్యకుల దేవత శ్రీ కన్యకాంబ.
కరుణ చూపే తల్లి శ్రీ కన్యకాంబ. కోరి కొలిచే వారికి కొంగు బంగారం, కరుణ చూపే తల్లి శ్రీ కన్యకాంబ. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి.
వైశ్యులింట వెలసిన మన చిట్టి తల్లి, మన కంటి పాపాయి మన కల్పవల్లి. వైశ్యులింట వెలసిన మన చిట్టి తల్లి, మన కంటి పాపాయి మన కల్పవల్లి. మన వెంట ఉండేటి మాధవుని చెల్లి, అడిగింది ఇచ్చేటి బంగారు తల్లి. మన వెంట ఉండేటి మాధవుని చెల్లి, అడిగింది ఇచ్చేటి బంగారు తల్లి. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఏటే
जय बोल वासुदेव माता शंकर भगवान की
की जय। जय।
ఇక్కడ ఈ ఆలయంలో నియర్ కనీసం 75 మెంబర్స్, అంటే ఇప్పుడున్నారు 350 కుటుంబాలు మన ఆలయానికి కట్టుబడి ఉన్నారు. ఈ ఆలయం కట్టుబడి ఉండటానికి చాలా మంది మహిళలు ప్లస్ అందరూ కృషి వల్లనే ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు నా లైఫ్లో మొట్టమొదటిసారి ఈ మ్యారేజ్ డే ఇలా చేసుకుంటున్నాను. మిగతా రోజులలో నేను వెళ్తాను, హోటల్లో తింటాం, వస్తాం, ఏ సినిమాకి వెళ్ళిపోతాం, లేదా గుడికి వెళ్ళిపోతాం, నాలుగు మంత్రాలు జరుగుతాయి. మన పూజారి గారు కూడా అద్భుతమైనటువంటి ఆశీర్వచనాలు ఇస్తున్నాడు. అలాగే పెద్దలతోని మీ అందరితోటి ఆనందం పంచుకోవడానికి ఈ వేదిక, ఈ వేదికను ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నంత వరకు యూజ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏదో పెడుతున్నారు లేదని కాదు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ ఆశీర్వచనం మాత్రం అందరికీ ఒకేలా ఉంటుంది. దయచేసి ఎవరు కూడాను అదే మేము ఇక్కడ చేసుకుంటే వాళ్ళు భోజనాలు పెట్టాలో లేదా టిఫిన్ పెట్టాలో ఏమీ లేదండి. దయచేసి మనం అందరం ఒకటి, అందరిలో ఒకటిగా ఉండాలి. ఈ సదవకాశాన్ని మీలో ఎవరైనా కానీ బర్త్డే పార్టీలు కానీ మ్యారేజ్ డే పార్టీలు కానీ తల్లిదండ్రులకు మీరు ఏదైనా చేయాలన్న సంకల్పం ఉన్నా కానీ వేదికను తీసుకోవచ్చు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. మనమందరం ఒకటిగా ప్రతి కష్టాలలో సుఖాలలో మంచి చెడ్డలలో పాలు పంచుకోవాలని, ఏదైనా క్షణకావేశంలో ఎవరినన్నా మనసు నొప్పించినా ఆ తర్వాత దాన్ని ఇక్కడి నుంచి బయటికి పోయేటప్పుడే క్లోజ్ చేసుకుందాం, అందరు కలిసి ఉందాం, ఒకరికొకరు ఆప్యాయతగా పలకరించుకుందాం. ఇదే నా విన్నపం. దయచేసి తప్పుగా అనుకోవద్దు.
ఈరోజు మనం అందరము ఆంజనేయులు గారి వివాహ వేడుకలో పాల్గొనడానికి ఇక్కడ పెద్దలందరికీ కూడా శుభాభినందనలు. మన అమ్మవారి గుడి వెలిసినాక అందరం కూడా ఏ శుభకార్యమైనా కానీ ఇక్కడనే చేసుకునే అలవాటు నేర్చుకోవాలని అందరికీ విన్నవిస్తున్నాను. జన్మదినం కానీ, పెళ్లి రోజు కానీ, ఇట్లాంటి.
ఆఖరికి నిశ్చితార్థాలు కూడా ఇక్కడ పెద్ద గ్రౌండ్ ఉంది మనకు. మనం ఏ ఏ ఏ మంచి కార్యమైనా కానీ ఇక్కడ ఈ గుడిలో చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని అందరినీ ప్రార్థిస్తున్నాం.
శుభాకాంక్షలు. అన్నిటికంటే ముఖ్య విషయము, మీరు గుడికి వచ్చేటప్పుడు మన ఇంటి పక్కన ఎదురుగా వాళ్ళను వీళ్ళను పిలుచుకొని రావాల్సిందిగా కోరుతున్నారు. కనీసం 4 మాటలు పిలిస్తే ఐదోసారన్నా వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ పిలవండి. పిలిస్తే కానీ ఒకసారి కాకపోతే ఒకసారి అయినా వస్తారు. మన గుడి డెవలప్ అవుతుంది. అందరూ వస్తే జనాభా బాగుంటే కలకల్లాడుతుంది. ఇది మాత్రం మర్చిపోవద్దని నా విన్నపం.
మీ ఇద్దరు ఒకరికొకరు పెట్టుకోండి.
जय बोल वासवी माता की।
జై. జై బోలో వాసవి మాతాకు జై బోలో వాసవి మాతాకు జై బోలో వాసవి మాతాకు.
జై. జై.